యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్లకు సువర్ణ పరిపాలన అందించినటువంటి మన కేసీఆర్ గారు, అదేవిధంగా KTR గారు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు విచ్చేస్తున్నారు. కాబట్టి ఈరోజు సాయంత్రము మన KTR గారు బైంసా ప్రాంతంలోని మెయిన్ రోడ్ అంబేద్కర్ చౌరస్తాలో హాజరవుతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ గ్రామాలకు చెందినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మన డాక్టర్ కిరణ్ కొమ్రేవార్ గారు సమన్వయ సభ్యుడు తెలపడం జరిగింది. ఇక అట్లానే పదకొండో డేట్ రోజు మన కేసీఆర్ గారు ఆదిలాబాద్ ప్రాంతానికి కూడా విచ్చేస్తున్నారు అన్నట్టు వినికిడి. అయితే ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు KTR గారు బైంసాకు వస్తున్నారు కాబట్టి పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుంచి బీఆర్ఎస్ కార్యకర్తలు కార్యకర్తలు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కిరణ్ కొమ్రేవార్ గారు తెలపడం జరిగింది.
ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రియతమ నాయకుడు, భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ KTR గారు రేపు ముధోల్ నియోజకవర్గానికి, మన బైన్సాపట్నానికి రేపు అనగా తొమ్మిదవ తేదీ మే సాయంత్రం ఐదు గంటలకి విచ్చేస్తున్నారు. Bhainsa Union Bank, Andhra Bank corner వద్ద కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ఈ యొక్క మీటింగ్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ డాక్టర్ కిరణ్ కొమ్రేవార్.